సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ సకుటుంబానాం ఈవెంట్లో బ్రహ్మానందం గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. గతంలోనూ ఇలాంటి వ్యాఖ్యలతో వివాదంలో చిక్కుకున్నారు. మళ్లీ ఇప్పుడు చర్చనీయాంశంగా మారారు.
సహకుటుంబానం ప్రీ రిలీజ్ ఈవెంట్లో సీనియర్ నటులు బ్రహ్మానందం, రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. బ్రహ్మానందం మాట్లాడిన తర్వాత మైక్ రాజేంద్ర ప్రసాద్ కు అందించారు. ఆ సమయంలో బ్రహ్మానందంపై రాజేంద్ర ప్రసాద్ అనుచిత పదం వాడారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్ల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. గతంలోనూ ఇలాంటి వ్యాఖ్యలతో రాజేంద్ర ప్రసాద్ వివాదాస్పదమయ్యారు. ఇలా షాకుల మీద షాకులిస్తున్నారు రాజేంద్ర ప్రసాద్.
పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్ మేము. ఎంతోళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముస్లిం ఉండా కొడుకు కదా నువ్వు, నేను ఏది ఏమైనా.
ఎవరు?
Super star Mahesh Babu businessman cinema re release సందర్భంగా అభిమానులు అత్యుత్సాహం ప్రదర్శించారు. కొన్ని చోట్ల హద్దుమీరిన హంగామాతో ప్రమాదాలు సంభవించాయి. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
Tollywood లో రీ రిలీజ్ ట్రెండ్ కొనసాగుతోంది. ఈ క్రమంలో మహేష్ బాబు నటించిన బిజినెస్ మ్యాన్ నవంబర్ 29న మళ్లీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అభిమానులు భారీ ఎత్తున సంబరాలు చేసుకున్నారు. అయితే కొన్ని చోట్ల హద్దులు దాటారు. ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం తాటిపాకలోని శ్రీ వెంకటేశ్వర థియేటర్ ఎదుట అభిమానులు బాణసంచా పేల్చారు. గ్లామర్ బైక్లతో స్టంట్లు చేస్తూ రౌండ్లు వేయగా ఓ బైక్కు మంటలంటుకొని పూర్తిగా దగ్ధమైంది. పోలీసులు అక్కడికి చేరుకుని హెచ్చరించారు. మరోచోట ఓ అభిమాని సీసాతో తల పగలగొట్టుకుని రక్తంతో మహేష్ పోస్టర్కు తిలకం దిద్దారు.